కృష్ణ.
అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రనామంలోని 51వ శ్లోకం. ధర్మగుద్ధర్మగుద్ధర్మే సదసక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణ. ధర్మగుద్ధర్మగుద్ధర్మే సదక్షర అక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణ. రత్నరాశిని జీవరాశిని తనలో దాచుకున్న ధర్మాత్మ ధర్మాన్ని కూడా దాచు కాపాడుతాడు. రక్షించిన వారిని రక్షించడం ధర్మలక్షణం కాబట్టి ధర్మపరాయణుడైన నారాయణ ధర్మాన్ని కాపాడి పెంచి పెంచి పంచి పెడతాడు. మంచిని పంచాలి, చెడును పరిహరించాలి, క్షరాన్ని నిరసించాలి, అక్షరాన్ని ఆరాధించాలి. ఇది భాగవత ధర్మం, భగవత్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని నిరూపించి కార్యరూపంలో చూపించే విధాత ఈ పరమధార్మికానికి ధర్మానికి సంబంధించిన లక్షణాలన్నీ కూడుకుని ఉన్నాయి. పరమాత్మ స్వరూపం బోధపడితే చాలు, పరమరహస్యం తెలిసిపోతుంది. కానీ ఆగ్నేయుడైన అజ్ఞేయుడైన అంతరాత్మలో ఆంతర్యం సులభంగా అంతు చిక్కదు. 1000 కిరణాలతో వెలుగులతో విశ్వమంతటా వ్యాపించిన దివ్యలీలలు అవాగ్మానస గోచరాలు. సాత్విక మనస్థితి సర్వేశ్వర అనుగ్రహం దీనికి సోపానం. తదుపరి 52వ శ్లోకం. గభస్తినేమి స్వస్వస్థ సింహో భూతమహేశ్వర ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభంగురు. గభస్తినేమి స్వస్వస్థ సింహో భూతమహేశ్వర ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభంగురు. 52వ శ్లోకం. ప్రపంచంలో మనకు కనిపించే కాంతికి కిరణరాశికి పరమాత్మ కేంద్రంలో ఉన్నాడు. అతని ఉనికిని గమనించాలంటే అతని సాత్విక చైతన్యాన్ని అలవర్చుకోవాలి. ద్వంద్వాతీతమైన పరమసాత్విక మనస్థితికి దేవదేవుడు కరిగిపోతాడు. సింహంలా టీవీగా దర్పంతో జీవజగత్తులో సంచరించే నరసింహుడు మహేశ్వరుడు మహాదేవుడు ఆదిదేవుడు దేవదేవుడుగా గురువుగా సాక్షాత్కరించి తన దివ్య సందేశాన్ని మనకు అందిస్తాడు. దేవతలు కూడా అతడే గురువు. గురువుల గురువై జగద్గురువు వాసుదేవానుగ్రహంతో ప్రపంచ వాసనలు నశించి ఈశావ్యాసమైన ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి. జై శ్రీరామ్.